ఇంటి ముందు మొక్కలు ఉంటే ఆ కలే వేరండి. హలో అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి ముందున్న పూల మొక్కల్లో ఈ మొక్క విచిత్రంగా, కొన్ని మొక్కలేమో కుండీలలోనే ఎక్కువగా లేదా నేల మీద పాకుతాయి. కానీ ఈ మొక్క మాత్రం మా గోడకు, అంటే మాకు మెట్లు ఉంటాయి, ఆ మెట్ల గోడకు దానంతట అదే చక్కగా స్ప్రెడ్ అయిపోయింది. ఈ తమలపాకు మొక్కేమో ఇది మీ అందరికీ తెలుసు కదండి. చూడండి, ఇది దానికి ఏమి లేకుండా దానంతట అదే అతుక్కున్నట్టుగా నాటుకుంది అది. ఇదేమో అల్మండ మొక్క అండి. ఇవన్నీ కొమ్మలు నాటాను వర్షాలు పడ్డప్పుడు. ఈ నూరు వారాల మొక్క అండి. కొమ్మలు నాటుకొని చక్కగా ఇలా మొగ్గలు వచ్చాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇస్తుంది అది. ఎక్కువ నేను కొమ్మలు నాటుతూ ఉంటాను. అవి నాటుకొని ఇలా ఉన్నప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇస్తూ ఉంటాను కొన్ని మొక్కలని. మందార మొక్కలు కూడా కొన్ని నాటాను. ఫస్ట్ ఇలా సన్నగా తయారవుతాయి, చిన్నగా, తర్వాత కొంచెం టైం పడుతుంది అవి కొంచెం ఎదగడం కోసం. ఇవన్నీ నేను కొమ్మలే నాటాను ఎక్కువగా. ఇది కూడా ఒక రకమైన మందార మొక్క, సీతజడ మొక్క. ఇవి బంతి పూలండి. మొన్న కార్తీక మాసం అప్పుడు కొన్ని తెంపి మా దర్వాజాలకు అలంకరణ చేశాను. ఇంకా కొన్ని మళ్ళీ వచ్చాయి, ఇవి కొన్ని ఉన్నాయి మళ్ళీ. ఇప్పుడు ఇది బాగా వికసించినాక, ఇది కొంచెం ఎండినాక మళ్ళీ నేల మీద వేస్తే అది మళ్ళీ మొక్కలు వస్తాయి దానికి. వీటినే ఊరికే యూజ్ చేస్తూ ఉన్నాను నేను. ఇది గోంగూర అండి. గోంగూర కొమ్మలు నాటాను, 8 సార్లు ఆకులు ఇచ్చిందండి. ఇది పచ్చడ కర్రీలో వేసుకున్నాను. ఇక ఫైనల్గా ఇది వీటికి కాయలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు మొగ్గలు వచ్చి ఈ పువ్వులు వచ్చాయి. వీటికి కాయలు వస్తే ఆ కాయల మీద ఉన్న రెడ్ ఉంటుంది కదండి పువ్వు అని, దాన్ని మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇవేమో రెడ్ జామ పండు మొక్క అండి. విత్తనాలు వేసాను, చక్కగా మొక్క వచ్చింది. కొన్ని వంకాయ మొక్కలు కూడా వేసాను. ఇది ఒక మొక్క. ఇది money plant చూడండి, చక్కగా నాటుకుంది అదైతే. తమలపాకు మొక్క గ్రిల్స్కి నాటుకుంది అది. ఇదేమో మునగాకు మొక్క.